చైర్మన్పై అవిశ్వాసం వీగిపోయింది. రంగారెడ్డి జిల్లా ఇరవై మంది కౌన్సిలర్లలో అవిశ్వాసానికి అనుకూలంగా హాజరైంది ఎనిమిది మందే. మణికొండ మున్సిపాలిటీలో చైర్మన్ కస్తూరి నరేందర్ ముదిరాజుపై అసమ్మతి కౌన్సిలర్లు ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అవిశ్వాసం ప్రతిపాదించిన కౌన్సిలర్ ఓటింగు డుమ్మా కొట్టడంతో అవిశ్వాసం తుస్మంది. చైర్మన్ సహా మణికొండ మున్సిపాలిటీలో మొత్తం ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నారు. గత నెలలో కొందరు చైర్మన్పై అవిశ్వాసం ప్రతిపాదించారు. అయితే ఆ తర్వాత రాజకీయం అనేక మలుపులు తిరిగింది. వాస్తవానికి చైర్మన్కు తగిన బలం ఉన్నప్పటికీ అసమ్మతి కౌన్సిలర్లు పట్టు విడలేదు. ఇరుపక్షాల క్యాంపు రాజకీయాలు నిర్వహించాయి. చివర గురువారం అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్కు హాజరైన అసమ్మతి క్యాంప్ కౌన్సిలర్లు ఎనిమిది మంది మాత్రమే. దీంతోనే తీర్మానం వీగిపోయినట్లు స్పష్టం కావడంతో వీరంతా బలం లేదని తెలిసి మున్సిపల్ కార్యాలయం నుంచి వెళ్లిపోయారు. కాగా అవిశ్వాసం ప్రతిపాదించిన కౌన్సిలర్లలో ఆలేశం నవీన్, శైలజ, పద్మారావు, వందనా నగేష్, హేమాంజలి, అనిల్ కుమార్, కావ్య శ్రీరాములు, నాగలక్ష్మి, శ్వేత రవికాంత్ రెడ్డి గురువారం ఓటింగ్కు వచ్చిన వారిలో ఉన్నారు. వీరిలో ముగ్గురు బీజేపీ, ముగ్గురు బీఆర్ఎస్, ఒకరు కాంగ్రెస్ కాగా మరొకరు స్వతంత్ర కౌన్సిలర్. పంతం నెగ్గించుకున్న చైర్మన్ తనపై ప్రతిపాదించిన అవిశ్వాసంలో పస లేదని, అది పైసల విశ్వాసమని కాంగ్రెస్ పార్టీకి చెందిన మణికొండ మున్సిపాలిటీ చైర్మన్ కస్తూరి నరేందర్ ముదిరాజ్ మొదటి నుంచి అంటున్నారు. దీనికి తగ్గట్లే గురువారం అవిశ్వాసం వీగిపోయిందా అనిపిస్తోంది. చైర్మన్ మినహా పంతొమ్మిది మంది కౌన్సిలర్లు ఉండగా వీరిలో ఎనిమిది మంది మాత్రమే అవిశ్వాసంపై ఓటింగ్కి వచ్చారు. అంటే.